Hello all, welcome to my YouTube channel. So నేను రెగ్యులర్గా మీకు చూపిస్తూ ఉంటాను కదా షార్ట్స్లో, నేను టెర్రస్ గార్డెన్ ఎలా మెయింటైన్ చేస్తాను చాలా చిన్న స్పేస్లో అనేసి అని. అవైతే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పటికి అన్ని మొక్కలు పాడైపోయినాయి అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అవన్నీ మళ్ళీ మట్టి సరిచేసి దాంట్లో మళ్ళీ సీడ్స్ వేస్తాను. దీనికి మా కజిన్ హెల్ప్ కావాలి, సో తన హెల్ప్ తీసుకుని నేను కొంచెం ఇవన్నీ చేస్తాను. నేనైతే మీకు వీడియో ఎలా చేస్తున్నాను ఏంటి అంతా క్లియర్గా పెట్టాను కొన్ని టిప్స్తో సహా. మీరైతే వీడియో కంప్లీట్గా చూడండి. ఇందులో ఉల్లికాళ్ళు లైట్గా గ్రోత్ స్టార్ట్ అయినాయి. సో దీన్ని అయితే ఏం చేయదలుచుకోవట్లేదు. బట్ చుక్కకూర బచ్చల కూరలో చుక్కకూర హెల్తీగానే ఉంది, బచ్చల కూర మాత్రం పాడైపోయింది. ఆ కొంచెం కొంచెం వచ్చిన దానికంటే నేను మళ్ళీ ఫస్ట్ నుంచి చేయడమే బెటర్ అని నాకు అనిపిస్తుంది. అండ్ లాస్ట్ టైం వీడియోస్లో నన్ను కొంతమంది అడిగారు ఎందుకు మీరు నల్ల టబ్లోనే వేస్తున్నారని. ఈ నల్ల టబ్స్ ఏవైతే ఉన్నాయో అవి just for fifty rupees each వచ్చేస్తాయండి. దట్టు మనం సన్లైట్లో పెట్టినా సరే అది పాడవ్వట్లేదు అనమాట. వేరేవి కొన్నాను, అవి పాడైపోయాయి. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ మట్టిని మొత్తం లూజ్ చేస్తాను, గట్టిగా అయిపోయింది కాబట్టి. సో ఈ లూజ్ చేసిన దాంట్లో మనం సీడ్స్ వేసుకోవడం వల్ల మొక్కలు బాగా గ్రో అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మట్టిని అయితే ఫస్ట్ బాగా తడుపు. మొత్తం వెళ్ళొచ్చేలోపు మొక్కలన్నీ బిస్కెట్.
మొన్న హైలైట్ ఏంటంటే అన్నయ్య గారిది నిధి గురించి చూడు ఇంట్లో, అది హైలైట్ వీడియో.
నేను ఇన్ని రోజులు ఉండిపోతానని వెళ్ళలేదు, తొందరగానే వచ్చేస్తానేమో అనుకున్నాను. కానీ వెళ్ళాక రాబుద్ది అవ్వలేదు అసలు.
సో ఇప్పుడు ఈ పనంతా నేను మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టుకుని రావాలి. అన్నీ వేసి ఉంచాను కదా, వచ్చే టైంకి ఉంటాయి అనుకున్నా. అప్పటికి అంతకు ముందు ఒకసారి మెంతికూర కూడా కోసేసాను, నేను రీల్లో పెట్టాను అది. మొత్తం అన్ని బిస్కెట్ అయిపోయాయి.
తీసుకెళ్ళావు అక్కడికి?
అక్కడికి తీసుకెళ్ళాను.
మొన్న ఉండింది కదా పాప.
సో మళ్ళీ ఇదంతా వాటర్తో తడపాలి. మట్టి అంతా వాటర్తో తడుపుకుని అప్పుడు విత్తనాలు వేసుకోవాలి. పాత సీడ్స్ అసలు ఏం తీయట్లేదు నేను, ఆ సీడ్స్ అన్నీ అలాగే ఉంచేసాను. సో ఇప్పుడు ఈ ఈ ఎండిపోయిన మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ మొక్కలది I mean చిన్న చిన్న మొలకలు ఏవైతే ఉన్నాయో అదే మళ్ళీ దీనికి ఎరువుగా కూడా పనిచేస్తుంది.
చూపినేది
అండ్ మట్టిని అంతా ఇలా సెట్ చేసి యాజ్ యూజువల్ మొన్న నేను ఎలా సగం పాలకూర సగం మెంతికూర వేసానో ఇప్పుడు కూడా అంతే. సగం పాలకూర సగం మెంతికూర వేస్తా. నేను కవర్లో పెట్టుంచాను కదా, సో అన్ని విత్తనాలు కలిసిపోయినాయి అన్నమాట. బిస్కెట్ అయింది. సో
నేనా?
తీసుకెళ్తా తీసుకురా. సో ఇవి పాలకూర పాలకూర విత్తనాలు అన్నమాట. ఇక్కడ నేను మా ఊర్లోనే కొన్నాను. జస్ట్ ఒక ట్వంటీ రూపీస్కి చాలా ఇచ్చారు. నేను కొన్ని వాడేసి మిగిలినవి ఇవన్నమాట. సో ఫ్రంట్కి తీసుకురా. ఇప్పుడు నేను ఈ మొత్తం టబ్ని రెండు కింద డివైడ్ చేస్తున్నాను ఇలా. సో ఇలా డివైడ్ చేసి ఇటు పక్కన ఒక ఆకుకూర ఇటు పక్కన ఒక ఆకుకూర వేస్తాను అనమాట. లాస్ట్ టైం పాలకూర బాగా రాదేమో అని తక్కువ వైపు పాలకూర వేసాను, బట్ మెంతికూరే సరిగ్గా రాలేదు కాబట్టి ఈసారి ఎక్కువ వైపు నేను పాలకూర వేస్తాను.
ఇప్పుడు పాలకూర విత్తనాలు తీసుకుని కంప్లీట్గా దగ్గర దగ్గరగానే వేసుకోవాలి. Because మనం వేసిన ప్రతి విత్తనం కూడా మొక్కగా వస్తుందన్న నమ్మకం ఉండదు కాబట్టి.
ఇప్పుడు మీ వాయిస్ కూడా చాలా స్లోగా చెప్తున్నారు ప్రతి వీడియోలో.
అందుకే ఈసారి గట్టిగానే చెప్తున్నాను. అందరూ అదే చెప్తున్నారు, వాయిస్ ఓవర్లో మాట వినిపించట్లేదు వినిపించట్లేదు అని.
ఫోన్ బాక్స్ పగిలిపోయేలా పగిలిపోయేలా పెట్టుకుని వినిపించట్లేదు.
అంతకంటే గట్టిగా గొంతు రావట్లేదు. ఇంట్లోవేనమాట. సో నేను ఇంట్లో మెంతులు వాడాను లాస్ట్ టైము, సరిగ్గా రాలేదు. కాకపోతే ఈసారి మాత్రం ఎక్కువ వేస్తాను బాగా.
ఫోన్ మీకు ఎక్కింది, ఫోన్ మీకు ఎక్కింది.
ఈసారి మాత్రం మెంతులు ఎక్కువ వేసాను నేను. సో ఇవి ఇలా వేసేసి ఉంచాను కాబట్టి వీటిపైన వాటర్ స్ప్రింకిల్ చేస్తా, కొంచెం విత్తనాలు తడవాలి కాబట్టి. నేనైతే పైన ఎలాంటి ఇసుక కానీ మట్టి కానీ మళ్ళీ వేయను అనమాట. Because ఇవి చిన్న చిన్నవి కదా, అంత అవసరం ఉండదు, బాగానే వచ్చేస్తాయి. సో దీన్ని మళ్ళీ తీసి దీని ప్లేస్లోనే పెట్టేయాలి. అండ్.